హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ పత్తి తీయనికి వద్దు, ఈరోజు వర్షం వస్తుంది అని చెప్పిండు. నేను వినకుండా అట్లనే వచ్చిన. అయితే వర్షం రాకుంటేనేమో నేను బెట్ పెట్టుకున్నాం అనమాట. వర్షం వస్తేనేమో నేను బిర్యానీ ఇవ్వాలి, వర్షం రాకుంటే దాన్ని బిర్యానీ ఇప్పిస్తా అన్నాడు. ఇప్పుడు వర్షం వస్తుంది, ఇంకా బిర్యానీ నేనే ఇప్పియాలి. చూడండి ఎంత వర్షం వస్తుంది అసలు. పొద్దునే వద్దా అన్నాడు, వర్షం వస్తుంది ఈరోజు అని చెప్తే వినం, ఆడోళ్ళం కదా.
సాయ సాయంత్రం వచ్చిన చుట్టం సాయంత్రం వచ్చిన వాన అసలే ఓరంట అన్న.
అంటే చుట్టాలు సాయంత్రం వస్తే పోరు,
ఓరు.
ఏం పోతావు ఒక్కో, ఏం
వర్షం ఇప్పుడు వస్తుంది.
ఏం పోతాం
పోతావు ఒక్కో పొద్దుకి ఎవరు కానీ అనా.
పో అలా అట్లా.
అందరం కలిసి అన్నం తినేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళాము. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మా శ్రీవారు అయితే బిర్యానీఛాలెంజ్ పెట్టుకున్నాము. నెక్స్ట్ లాంగ్ వీడియోలో వచ్చేస్తుంది, చూసేయండి మరి.